Praise the lord అన్నయ్య. నా పేరు అనురాధ, నేను కడప నుంచి మాట్లాడుతున్నాను. నేను చెప్పే సాక్ష్యం ఏమిటంటే అన్నయ్య, మా పెద్ద పాప సమీరా హైదరాబాదు నారాయణ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నది. 2 రోజుల కిందట మా పాపకు జ్వరం వచ్చింది అన్నయ్య. మేము మెడిసిన్స్ అందుకు ఇక్కడి నుంచే పంపించినాము. ఎందుకంటే పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి జ్వరానికి, జలుబుకు, తలనొప్పికి, అట్లా ఒళ్ళు నొప్పులకు కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపించాము. ఆ పాప ఆ ట్యాబ్లెట్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని ఉండింది. 2 రోజుల కిందట పాపకు జ్వరం వచ్చింది అన్నయ్య. జ్వరం వచ్చింటే మేము ట్యాబ్లెట్స్ ఇట్లా పంపించినాము కదమ్మా, ఆ ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పినాము. పాప ఆ ట్యాబ్లెట్స్ మధ్యాహ్నము ఏ టైంలోనూ భోంచేసిన తర్వాత వేసుకోవచ్చులే అని చెప్పి క్లాసుకు కూడా ఆ మెడిసిన్స్ బాక్స్ తీసుకొని పోయింది అన్నయ్య. తీసుకొని పోయిన తర్వాత ఆ పాప బై మిస్టేక్ అక్కడే పెట్టేసి మళ్ళీ రూమ్కి వచ్చేసింది. రూమ్కు వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ ట్యాబ్లెట్ వేసుకుందామని చూస్తే బాక్స్ కనిపించలేదని మాకు ఫోన్ చేసి చెప్పింది. నేనుండి పోనీలేమా, నెక్స్ట్ రోజు మార్నింగ్ నువ్వు కాలేజీకి వెళ్తావు కదా, అక్కడ ఉంటుందిలేమా అని చెప్పాను. చెప్పినాము. కానీ మా హస్బెండ్ ఉండి మేము ఇట్లా దూరంగా ఉన్నాము, మేము కడపలో ఉన్నాము, పాప హైదరాబాద్లో ఉంది కదా అన్నయ్య, మాకు కొంచెము టెన్షన్తో జ్వరం వస్తుంది పాపకు, మళ్ళీ ఎవరు తెచ్చిస్తారు ట్యాబ్లెట్స్ అనే ఉద్దేశంతో మా భర్త కొంచెం సీరియస్ అయ్యి పాపను కొంచెం అర్చడం జరిగింది. నేనైతే లేదులేమా దొరుకుతుంది, నువ్వేం టెన్షన్ పెట్టుకోవాకు, నెక్స్ట్ రోజు వెళ్ళిన తర్వాత దొరుకుతుందిలే నాయన అని చెప్పి ఆ పాపకు కొంచెం ధైర్యం చెప్పినాను అన్నయ్య. అదే రోజు నైటు పాప ఫోన్ పెట్టేస్తానే నేను కూర్చొని 300 సార్లు thank you Jesus, thank you Jesus అని రాశాను. ఆ మెడిసిన్స్ బాక్స్ నిన్న మా పాపకు దొరికేటట్టు చేసినందుకు నీకు వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా అని అనుకొని 300 సార్లు రాశాను. మీరు ఈ మెడిసిన్సే కదా మళ్ళీ కొనుక్కోవచ్చు అని చెప్పచ్చేమో, కానీ మేము దూరంగా ఉన్నాం కదన్నయ్య, ఆ పాపకు ఇప్పుడు అక్కడ హెల్ప్ చేయాలన్నా మళ్ళీ ఇంకొకరిని అడగాల, ఇంత టెన్షన్ ఎందుకు ఆ ట్యాబ్ అని నేను అనుకొని ఏసయ్య ఎట్లయినా దొరికిస్తాడు అని నేను 300 టైమ్స్ రాసి ప్రేయర్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ రోజు మధ్యాహ్నము పాప మధ్యాహ్నము ఫోన్ చేసింది అన్నయ్య. చేసిన తర్వాత నేను అడిగాను, ఏమ్మా ట్యాబ్లెట్స్ బాక్స్ దొరికిందా నాయనా అని అడిగితే, దొరికింది మా, వేరే అబ్బాయి మామూలుగా అక్కడ లంచ్ చేసిన తర్వాత అతని బాక్సు, అబ్బాయి బాక్స్ కూడా అక్కడే పెట్టుకొని ఉన్నాడంట అన్నయ్య. వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ బాక్సే అనుకొని ఈ మెడిసిన్స్ బాక్సు ఆ అబ్బాయి బాక్సు రెండు కలిపి అతని బ్యాగులో పెట్టేసినాడంట అన్నయ్య. పెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు మా పాప కాలేజీకి వెళ్ళిన తర్వాత అడిగింటే, ఇట్లా అందరినీ అడిగింటే ఆ అబ్బాయి నేను బై మిస్టేక్ తీసుకొని పోయినాను అని చెప్పి ఇచ్చినాడు అంట అన్నయ్య. ఇది చిన్న సాక్ష్యమే కావచ్చు, కానీ మేము దూరంగా ఉన్నాం కదా అన్నయ్య. ఆ బిడ్డకు జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు అని ఫోన్ చేసింది. ట్యాబ్లెట్స్ అన్నీ మేము ఇచ్చి పంపించినాము. ఆ ట్యాబ్లెట్స్ ఆ మెడిసిన్స్ పోయేదానికి మాకు టెన్షన్ ఉండింది అన్నయ్య. కానీ నేను యేసయ్య మీద నమ్మకంతో దొరుకుతుంది దొరుకుతుంది అని, దొరికేటట్టు నా యేసయ్య చేస్తాడు అని అనుకొని నేను 300 టైమ్స్ రాసి ఆ రోజు నైట్ చాలా బాధతో పండుకున్నాను. నెక్స్ట్ రోజే మా పాపకు ఆ మెడిసిన్స్ బాక్సు దొరికేటట్టు యేసయ్య చేసినాడు. ఇదే కాదు అన్నయ్య, నేను ఏదన్నా కొంచెం బాధలో ఉన్నప్పుడు కూడా ఆ బాధ నుంచి వెంటబడే నాకు కొంచెం ఓదార్పు అనేది కలిగిస్తూ ఉన్నాడు యేసయ్య. అదే అన్నయ్య, నేను చెప్పేది ఏమంటే అన్నయ్య, పిల్లలను చదువుల నిమిత్తము దూరాభారంగా పంపించి చదివించుకుంటున్నాము. నా బిడ్డకే కాదు, అక్కడ చదువుకుంటున్న ప్రతి బిడ్డకు ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అన్నయ్య, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకోకోకుండా ఉండాలని, వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండేటట్టు చేసినందుకు నీకు వందనాలు యేసయ్య అని నేను ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాను అన్నయ్య. మీరు కూడా అన్నయ్య, మీరు గ్రూపులో ఉండే వాళ్ళందరూ ఈ చదువుకుంటున్న బిడ్డల కోసము ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకోకుండా ఉండాలని ప్రేయర్ చేయండి అన్నయ్య. ఈ చిన్ని సాక్ష్యము నేను చెప్పాలను, సాక్ష్యం కూడా చెప్తాను యేసయ్య అని అనుకున్నాను. అందుకే నేను ఇప్పుడు సాక్ష్యం చెబుతున్నాను అన్నయ్య. మా పిల్లల గురించి కూడా, అందరి పిల్లల గురించి, నా పిల్లల గురించి, చదువుకున్న బిడ్డల గురించి, అందరి గురించి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు బాగా ఉండాలని, ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉండాలని ప్రేయర్ చేయండి అన్నయ్య. గ్రూప్లో ఉండే వాళ్ళు కూడా ప్రేయర్ చేయండి ప్లీజ్. Thank you Jesus. యేసునామానికే వందనాలు. Thank you అన్నయ్య, ఈ చిన్న సాక్ష్యం చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు యేసయ్యకు వందనాలు, వందనాలు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus.